హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో ఈ నెల నాలుగో తారీఖున అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఉత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. పోస్టర్ లాంచ్ ఈ రోజు. మరిన్ని విషయాలు మీడియాతో.
అందరికీ నమస్కారం అండి. మా ఆహ్వానాన్ని మన్నించి మన్నించి విశ్వ వచ్చి విచ్చేసినటువంటి పాత్రికేయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, జూలై నాలుగో తారీఖున మన్యం విప్లవ వీరుడు, బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని గడగడలాడించినటువంటి అల్లూరి సీతారామరాజు గారి యొక్క నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా మేము అల్లూరి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో గురజాడ సాంస్కృతిక వేదిక ఆ రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి వరకు కూడా సాంస్కృతిక కళారూపాలు అనేటువంటి ప్రదర్శించడం అనేటువంటిది జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి పోస్టర్ను ఆవిష్కరించడం కోసం ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశాం. నా పేరు జిఎస్ రాజేశ్వరరావు, అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం కార్యక్రమాల కమిటీ ఇన్ఛార్జిని. నాకు ఎడమ పక్కన ఉన్నది శ్రీ దండు నాగేశ్వరరావు గారు, ఆయన గురజాడ సాంస్కృతిక వేదిక కార్యదర్శి. ఆ ప్రక్కన ఉన్నది శ్రీ రవిరాజు గారు, బిల్డర్స్ అసోసియేషన్ నాయకులు. అలాగే ఆ చివరన ఉన్నటువంటి అల్లు వెంకటరమణ గారు, గురజాడ సాంస్కృతిక వేదిక కమిటీ సభ్యులు. నా కుడి పక్కన ఉన్నది గురజాడ సాంస్కృతిక వేదిక యొక్క కోశాధికారి అయినటువంటి శ్రీ ఆర్ఎస్ఆర్ మూర్తి గారు. ఆ చివరన ముఖ్యంగా ఉన్నటువంటిది గురజాడ సాంస్కృతిక వేదిక తాలూకు అధ్యక్షులు శ్రీ పివి రమణ గారు. ముఖ్యంగా ఏంటంటే ఈ ఈ జూలై నాలుగున జరిగిన నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా మేము ఏంటంటే మార్నింగ్ మెడికల్ క్యాంప్ అనేటువంటిది లోకల్గా స్థానిక పెడుతున్నాం. అలాగే నలభై స్కూళ్లలోనేమో వ్యాసరచన పోటీ అనేది నిర్వహిస్తున్నాం. స్వాతంత్రోద్యమంలో అల్లూరి పాత్ర అనేటువంటి దాని మీద ఇప్పటికే వెళ్ళిపోయి వెళ్ళిన వాళ్ళందరూ కూడా అప్పుడే పోటీలు నిర్వహించారు. జూలై నాలుగో తారీఖున వాళ్ళ ఆ స్కూల్ ప్రేయర్ టైంలో వెళ్ళి గెలిచిన వాళ్ళకి మొమెంటోలను అలాగే సర్టిఫికేట్లు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అల్లూరి బొమ్మ ఫోటో ఒకటి తీసుకెళ్ళి దండ వేసి ఆ ఫోటో కూడా వాళ్ళకి ఇచ్చేయడం అనేటువంటిది జరుగుతుంది. మిగిలినటువంటి కార్యక్రమానికి సంబంధించిన కూడా రవిరాజు గారును నా నాగేశ్వరరావు మాట్లాడారు.
వేదిక కార్యదర్శిని. ఈ గురజాడ సాంస్కృతిక వేదిక రెండు వేల ఇరవై నాలుగు గత సంవత్సరంలో రిజిస్టర్ చేయబడింది. అదేవిధంగా మా ప్రతి ఈవెంట్ కూడా దే మన కల్చరల్ ప్రోగ్రాంలు కానీ దేశభక్తి సంబంధించినటువంటిది అన్ని విషయాల్లో కూడా ముందుండి కళారూపాలు ప్రదర్శన చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా విశాఖ నగరంలో ఇంకా ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి కళాకారులందరికీ కూడా ఒక వేదికని ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా ఈ కళారూపాల అభివృద్ధిలో కొంచెం కృషి చేయాలనేది మేము ఒక ఉద్దేశంతో, అదేవిధంగా మొత్తంగా యువతని ఒక మంచి దారిలోకి పెట్టడానికి ఒక అభ్యుదయమైనటువంటి కళారూపాలు వాళ్ళకి అలవాటు చేయడం అనేది జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు నూట ఇరవై ఎనిమిది అల్లూరి సీతారామరాజు జయంతి అనేది ఇప్పుడు రేపు నాలుగో తారీఖున జరుపుతున్నాం. ఇందులో ముఖ్యంగా మేము ఇచ్చినటువంటి అంశాలు ఏంటంటే, ప్రధానంగా యువతకి మేము కూడా కోరితే గురు అల్లూరి సీతారామరాజు జీవిత చరిత్ర, అతని పోరాటం, స్వతంత్ర పోరాటంలో అతను అతను చేసినటువంటి విధానాలు, అదేవిధంగా స్వతంత్ర పోరాట యోధుల జీ జీవితాల కోసం దేశభక్తి, దేశ సమైక్యత, అభ్యుదయ భావాలు, అదే ఇంకా సాంఘిక సమస్యలైనటువంటి పర్యావరణ, ఇతర ఇతర ఇలాంటి అంశాల మీదే కళారూపాలు రావాలని మేము వాళ్ళందరికీ కోరడం అయింది. ఇప్పటికి సుమారు రెండు వందల పైగా కళాకారులు మాకు వచ్చారు. అందులో యాభై నాలుగు ఈవెంట్లు ఈరోజు మన దగ్గర ఉన్నాయి, ఇంకా వస్తున్నారు. అయితే మీ ద్వారా వాళ్ళందరికీ కూడా ఇంకా తెలిపి ఇంకా ఎక్కువగా వచ్చేయడానికి మీ అందరూ కూడా మాకు సహకరించాలన్న ఉద్దేశంతో మీ అందరినీ కూడా ఈ యొక్క ఈ సమావేశం ద్వారా మిమ్మల్ని మేము అభ్యర్థించాం.
ఓకే.
గురజాడ సాంస్కృతిక వేదిక అధ్యక్షులు రమణ గారు, కార్యదర్శి నాగేశ్వరరావు, కోశాధికారి మూర్తి, పెద్ద రాజేశ్వరరావు గారు, ఇంకా తదితరులు. ముఖ్యంగా ఇది ప్రతి సంవత్సరం కూడా మన్యం విప్లవీరుడు ఈ దేశ స్వాతంత్రం గురించి వారు ప్రాణాలు త్యాగం త్యాగం చేయడం జరిగింది. అటువంటి మహావీరుని యొక్క జీవిత చరిత్ర గురించి చాలామంది నేటి యువకులు కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో మరి స్కూళ్ళలో కూడా ఈ వ్యాస రచన పోటీలు పెట్టి వారికి సర్టిఫికెట్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం కళాకారులందరినీ కూడా మరి ఎంతో చక్కగా వారు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి కళా నైపుణ్యాన్ని మరి బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో మరి వీరు మంచి కార్యక్రమం చేయడం జరుగుతుంది. వీరికి మా క్షత్రియ సేవా సమితి స్వతంత్ర తరపు నుంచి మేము హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలకు మేము క్షత్రియ సమితి ముందుంటుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.